హాయ్ ఆల్, ఇది వచ్చేసి మంగళగిరి Lenin saree అండి. ఈ శారీ వచ్చేసి కస్టమర్ రిసీవ్ చేసుకున్నారు ఫ్యూ డేస్ బ్యాక్. శారీ వచ్చేసి చాలా లైట్ వెయిట్, బ్యూటిఫుల్గా ఉంది. అలాగే శారీ ఆల్ ఓవర్ కూడా జరీ చెక్స్తో అయితే వస్తుంది. బోర్డర్ వచ్చేసి కలంకారీ జరీ బోర్డర్ వస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మీకు శారీ వీడియో అయితే చూపిస్తున్నాను. శారీ ఆల్ ఓవర్ కూడా పార్సిల్ ఓపెనింగ్ వీడియో అది. 1050 ఫ్రీ షిప్పింగ్ అండి ప్రైస్ వచ్చేసి. ఇది వచ్చేసి వన్ మోర్ కలెక్షన్ అండి, Georgette sarees. Saree all over కూడా మనకి తులిప్స్ డిజైన్తో అయితే పేరప్ చేశారు. అలాగే చాలా లైట్ వెయిట్, చాలా స్మూత్గా ఉందండి Sarees వచ్చేసి. ఇవి వచ్చేసి మనకి పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఇందులో ఉన్న కలర్స్ అన్నీ కూడా నేను మీకు వీడియోలో డిస్ప్లే చేస్తున్నాను. అలాగే మనకి ఫ్లోరల్ డిజైన్ మీద వర్క్ వచ్చింది కూడా అంతా హ్యాండ్ వర్క్ అండి. కట్దానా వర్క్ అండ్ పర్ల్ వర్క్తో వస్తుంది. ఇది వచ్చేసి complete saree opening video. Saree price వచ్చేసి 1499 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. అలాగే ఇందులో ఉన్న శారీ కలర్స్ కూడా నేను మీకు పిక్స్ అయితే అటాచ్ చేశాను. ఇవన్నీ కూడా ఇందులో అవైలబుల్గా ఉన్న కలర్స్ అండి. మీకు ఇందులో ఏ శారీ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇవి వచ్చేసి చినాన్ శారీస్ అండి. శారీ ఆల్ ఓవర్ కూడా Sequence work వస్తుంది. అలాగే బోర్డర్ వచ్చేసి cut work border with sequence work అయితే ఉంటుంది. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఆల్ ఓవర్ కూడా డిజిటల్ ప్రింట్ వస్తుందండి. అన్స్టిచ్డ్ బ్లౌజ్ అయితే వస్తుంది, కలంకారీ ప్రింట్స్ అండి. ఈ కలెక్షన్ అయితే ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉంది. ప్రైస్ వచ్చేసి 1299 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉందండి. ఈ కలెక్షన్లో అయితే కలర్స్ అయితే చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అవన్నీ కూడా నేను మీకు వీడియోలో అయితే పిక్స్ అటాచ్ చేశాను. మీకు ఏ శారీ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి నాకైతే పిక్. వన్ మోర్ కలెక్షన్ అండి. ఇవి వచ్చేసి సెమీ టసర్ శారీస్. ఈ శారీస్ వచ్చేసి ఆల్ ఓవర్ కూడా Embroidery బూటీస్తో అయితే వస్తుంది. అలాగే మనకి బోర్డర్ వచ్చేసి కట్ వర్క్ బోర్డర్ అండి. బ్యూటిఫుల్ Embroidery తో అయితే వస్తుంది. ఇందులో ఉన్న కలర్స్ అన్నీ కూడా నేను మీకు వీడియోలో అయితే డిస్ప్లే చేస్తున్నాను. ఇది వచ్చేసి శారీ ఆల్ ఓవర్ కూడా ఇలా ఉంటుంది. అలాగే ఇవి వచ్చేసి శారీ కలర్స్ అండి. ఏమేం కలర్స్ ఉన్నాయి అనేది కూడా పిక్స్ అయితే అటాచ్ చేశాను. మీరు ఈజీగా అయితే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయొచ్చు. ఇవి వచ్చేసి Crushed sarees అండి. Crushed sarees అయితే బాగా ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇప్పుడు ఇవి. ఈ శారీస్ అయితే ఆల్ ఓవర్ కూడా సేమ్ సింగిల్ కలరే వస్తుంది. Zari weaving బోర్డర్ వస్తుంది. పళ్ళు కూడా అలానే వీవింగ్ పళ్ళు వస్తుంది. సెల్ఫ్ బోర్డర్ వస్తుంది. సెల్ఫ్ కలర్ బోర్డర్ అయితే వస్తుంది. ఇందులో ఉన్న కలర్స్ అన్నీ కూడా మీకు అటాచ్ చేశాను. ఫొటోస్ అయితే అటాచ్ చేశాను. ఇవైతే 1550 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇది వచ్చేసి బ్యూటిఫుల్ సీక్వెన్స్ శారీ కలెక్షన్ అండి. శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి బర్బరీ సిల్క్తో వస్తుంది. అలాగే శారీ లెంత్ వచ్చేసి 5.5 మీటర్ ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ కూడా సీక్వెన్స్ వర్క్తో అయితే వస్తుంది. అలాగే బోర్డర్ వచ్చేసి cut work border with sequence work అయితే ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. పేస్టల్ షేడ్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి వచ్చేసి లెనిన్ సిల్క్ శారీస్ అండి. శారీ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. లైట్ కలర్స్కి డార్క్ కలర్ బోర్డర్ అయితే ఇచ్చారు. శారీ ఆల్ ఓవర్ కూడా డిజిటల్ ప్రింట్స్తో అయితే వస్తుంది విత్ ఫ్లోరల్ డిజైన్ తోటి. అలాగే బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. శారీ అయితే బ్యూటిఫుల్ టసల్స్తో అయితే డిజైన్ చేశారు. ఈ కలెక్షన్లో ఉన్న కలర్స్ అన్నీ కూడా ఇవి నేను మీకు పిక్స్ అయితే అటాచ్ చేశాను. ప్రైస్ వచ్చేసి 745 free shipping only. Only 745 free shipping అండి. ఇందులోనే ఈ లెనిన్ సిల్క్ కలెక్షన్లోనే ఇది వచ్చేసి వన్ మోర్ కలెక్షన్ అండి. ఇది కూడా సేమ్ ఫ్లోరల్ డిజైన్ తోటే వస్తుంది. డిఫరెంట్ ప్యాటర్న్లో ఉంటుంది. అన్నీ కూడా పేస్టల్ షేడ్స్లో ఉన్నాయి కలర్స్ అన్నీ కూడా. ఇవి కూడా నేను మీకు పిక్స్ అయితే అటాచ్ చేశాను. 745 ఫ్రీ షిప్పింగ్ అండి శారీ ప్రైస్ వచ్చేసి. మీకు ఇవి ఈ కలెక్షన్లో ఏ శారీ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ అయితే చేయండి. Thank you.